మీకు వాస్తవం జడ్జిమెంట్ ఏమైనా కానీ ఇప్పుడు అతను నిమర్థించాలనో తప్పు నా ఉద్దేశం కూడా కాదు కానీ వాస్తవాలను చెప్పకపోతే నీ ప్రపంచానికి తెలియదు ఇప్పుడు తను చూడండి తను పెట్టుమా ఇది జరిగింది కదా ఇది జరిగిన తర్వాత అంతా వెళ్ళిపోయాడు నాని వేరే కారులో ముందుకు వచ్చేసాడు పిల్లలు రాళ్ళు కారులో వేస్తున్నాడు చూడు నాన్నే చెప్తున్నాడు రాళ్ళు కారులో ఏం ఇది వెరీ యాక్టివ్ మీరు గమనించండి అతను తీరుస్తాడు ఇచ్చాడు చెప్పిన నువ్వు అనుకున్నాడు అతను యాక్టివ్గా ఉన్నాడో కూడా చూడండి జాగ్రత్తగా గమనించే గమనించండి వాస్తవాలు గమనించుడి బాగా నడుస్తున్నాడా జరిగిన తర్వాత అక్కడికి వెళ్ళాడు లోపలికి దొరక ఫోన్ చేస్తున్నాడు మీరు వాళ్ళు భార్య వచ్చింది అంత చూస్తున్నాడు ఎంత యాక్ట్ ఇది మీ యాక్టివ్ చూడండి నడుచుకుంటూ పోతున్నాడా ఫోన్ చేసుకుంటూ నిజంగా దాన్ని దెబ్బలు ఎక్కడ ఉంటే

చూండి నడుచుకుంటూ ముందు పోతున్నాడు కదా అదే నడుపు వస్తాడు చూడు మళ్ళీ ఎంత యాక్టివ్గా ఉన్నాడు చూడు చూడు యాక్టివ్ యాక్టివ్గా నడుచుకుంటూ వస్తున్నాడు ముందురా ఇటు చూడండి నడుచుకుంటూ పోతున్నాడా తిరగా అట్టే చూడండి చూడండి బిడ్డ అతను ఎంత యాక్టివ్గా ఉన్నాడు చూడు

కొడుతున్నాడు కుటుాడు పెద్ద వాటర్ వాటర్ పెట్టుకున్నాడు ఇద్దరు ఫోన్ పెట్టుకున్నాడు కొడుతున్నాడు అంత ఇది ఇదే మోపల్ కదా ఆ తర్వాత కరెక్ట్ ఇది అయిపోయిందా కరెక్ట్ రెండు గంటల తర్వాత చూసే నడిచి ఆ నటర్ నేను మాటలు చెప్పండి みなさん、みなさん、みなさん、みなさなさん、みなさん、みな అది చూడండి మాస్కులు పెట్టుకోవడం ఏందో వెంటిలేటర్ పెట్టుకోవడం ఏందో మీరు గమనించండి సరే వెంటిలేటర్ పెట్టుకోవడం ఏందో మాస్కులు పెట్టుకోవడం ఏందో దాని ముందు ముందుకు ఎందుకురా ముందు ముందుకు ముందుకురా ఇంకా పాస్ పాల్ వచ్చి చూడండి ందుకు వచ్చింది కొన్ని రోజులు ఊరు పోయారు ఇంటికి వెళ్ళారు బ్రత మార్చుకున్నారు కట్టుకు కట్టుకున్నాడు యూనిట్ డైరెక్టర్ హాస్పిటల్కి వచ్చారు ఎవరు చెప్పాలి వాస్తవాలో మీరే చూడండి అది చూడండి అట్లా యాక్టివ్ మీరు చెప్పండి మీరు పెద్ద ఇస్తారా పెద్ద పత్రిక చూడండి రసు మారింది చూపొచ్చు మమ్మల్ని దోశగా రూడొచ్చు అదే నువ్వు